Firstly, thank you so much. And promotions గురించి 100% ప్రతి సినిమాకి ఇంత చేస్తా ఆర్ ఇంతకన్నా ఇంకొక 2 రెట్లు 3 రెట్లు చేసుకుంటూ పెంచుకుంటూనే వెళ్తాను. Because నేను రియలైజ్ అయింది ఏంటంటే, <clears throat> నేనేదో ఇక్కడ హైదరాబాద్లో కూర్చుని ఏసీ రూముల్లో కూర్చుంటూ డిజిటల్గా కనిపిస్తే కాదు, మనం చెమట చుక్క కారాలి, మనం గొడ్డుల్లా తిరగాలి, కష్టపడాలి, ఫస్ట్ వెళ్ళి ప్రేక్షకులని మ్యాన్ టు మ్యాన్ కలవాలి. ఈ సినిమా ద్వారా నేను ఫస్ట్ సంపాదించుకోగలిగింది ఏంటి అంటే కనుక, తెలుగు ప్రేక్షకుల మనస్సులో ఒక స్థానం, ఓహో నందు వీడు మనోడు అనేటువంటి ఒక ఫీలింగ్ని అది సంపాదించుకోగలిగా. అది ఎన్నో కోట్ల మంది ఉన్నారు, అలా ప్రతి ఒక్కరి వరకు వెళ్ళాలి అనేది నా ప్రయత్నం. చిన్నగా మొదలైంది. 18 ఏళ్ళే ఒక ఎత్తు, ఇక్కడి నుంచి ఒక ఎత్తు. ఇది నా ఫస్ట్ స్టెప్ కింద నేను భావిస్తున్నాను. సో నేను గ్రౌండ్లో ఉన్నాను, ఫస్ట్ స్టెప్. నేను ఎక్కాల్సిన మెట్లు ఇంకా 100 ఉన్నాయి. రెండో మెట్టు మూడో మెట్టు ఎక్కుకుంటూ వెళ్ళే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. అండ్ ఈ సినిమా నుంచి, ఈ మొత్తం జర్నీ నుంచి నేను నేర్చుకుని తెలుసుకుంది, తీసుకెళ్ళేది ఇంటికి ఏంటి అంటే, ఒక విషయాన్ని మనం నమ్మి దాని పట్ల నిబద్ధతతో, కంప్లీట్ డెడికేషన్తో, ప్యాషన్తో, వృత్తిని దైవంగా భావించి మనస్ఫూర్తిగా మనం చేస్తే ఖచ్చితంగా ఆ కష్టాన్ని గుర్తించి అయినా సరే జనాలు మనల్ని, ప్రేక్షకులు, <clears throat> cinema వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ప్రేక్షకులు మనల్ని బ్లెస్ చేస్తారు అనేది నేను నేర్చుకున్నాను. And forever we are students. ప్రేక్షకులే అందరికన్నా బిగ్గెస్ట్ క్రిటిక్స్, డైరెక్టర్స్. వాళ్ళకి మనకన్నా చాలా ఎక్కువ తెలుసు అనేది నేర్చుకున్నాను. సో వాళ్ళ ఫీడ్బ్యాక్స్ వింటూ ఇంకా బెటర్గా చెయ్యాలి అనేది నేర్చుకున్నాను. So yeah, that's what I learn అండి.
ఒకటే రోజు అటు సిద్ధార్థ్గా ఇటు దేవాగా మమ్మల్ని అయితే మెప్పించారు.
Yeah, <laughs> thank you, thank you అండి.
Congratulations for both of that.
భగవాన్ జబ్ దేతా హై తో చప్పర్ ఫాడ్కే దేతా హై అంటారు. అలా డిసెంబర్ 25వ తారీఖున దండోరా, జనవరి 1వ తారీఖున <clears throat> psych Siddhartha and వనవీర వచ్చింది. ఒక పక్కన క్యారెక్టర్ రోల్ చాలా బాగా నన్ను అందరూ దాని గురించి, నా రోల్ గురించి బాగా మాట్లాడారు. ఇంకో పక్క psych siddhartha హీరోగా, ఇంకో పక్క వనవీరాలో విలన్గా. మూడు సినిమాల్లో కామన్గా పర్ఫార్మెన్స్ గురించి, నా గురించి రాసిన వారందరికీ చాలా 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 thank you, and also to the audience. And ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్ మొన్న రాత్రి ఏట్రియం మాల్ కదా దాని పేరు, అక్కడికి వెళ్తే ఒక పక్క దండోరా హౌస్ఫుల్ షో, ఇటు పక్క psych siddhartha హౌస్ఫుల్ షో జరుగుతుంది. అసలు ఇనార్బిట్లోనా, ఇనార్బిట్లో స్క్రీన్ 3 ఏమో దండోరా, స్క్రీన్ 5 ఏమో psych siddhartha. అసలు ఆ ఫీలింగ్ మాటల్లో వర్ణించలేనిది. సో చాలా చాలా సంతోషంగా ఉంది. It's just started on a good note. Hi sir, Dheeraj garu, thank you so much sir for your wonderful review.
So hi Varun.
Hello, hi.
Hi. So ఈ సినిమా ఫస్ట్ హాఫ్లో చెప్తున్నారు కదా, like it's not about connecting to everyone అని చెప్పేసి, బట్ హైపర్ టైటిల్స్ చాయిస్ ఎవరిదండి for the whole first half?
So first personal movie. నేను చిన్నప్పుడు కామిక్ బుక్స్ బాగా చదివేటోడిని. ఇదేం కొత్త ఎస్థెటిక్ కాదు. 20 సంవత్సరాల క్రితం almost Edgar Wright Scott Pilgrim versus the World అనే మూవీలో తీసుకొచ్చాడు. It was amazing, sensational. It's a cult movie. So some of the reviewer should just, those who don't get it should actually check if they are up to date with all the world cinema. అదొక main stream Hollywood movie. So అది వాళ్ళు చూడని వాళ్ళు అలా అనేసారు. చాలా మాస్ ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. స్లాప్ అని రాగానే స్లాప్ అని అరుస్తున్నారు. We're giving them a way to like engage with new forms of cinema. Cinema is a wide ocean అండి. దాంట్లో ఆడియో విజువల్తో పాటు animation, 2D animation, VFX, అన్ని థియేటర్, అన్ని రకాల కాస్ట్యూమ్స్, అన్ని రకాల ఆర్ట్ ఫామ్స్ రావాలి. ఇది ఎందుకు వచ్చింది అనలేం. Cinema is the mother of all arts and absolutely దాంట్లో టైపోగ్రఫీ, 2D animation అన్నీ కూడా వస్తాయి. The idea came from my own childhood that also the character also is an artist. So it's coming from his escape to when things are chaotic, he also in his childhood escaped to comics and all. So it is a character driven aesthetic అండి. So that's why it came.
Also child abuse అనేది మీకు ఒక స్కోప్ ఉన్నప్పటికీ కూడా, దాన్ని ఇంకా రాగా చూపించడానికి స్కోప్ ఉన్నప్పటికీ కూడా, you choose a way that it resonates with everyone.
Yeah,
So అది good choice of Sketch అది.
thank you. Thank you అండి, thank you so much. 2D యానిమేషన్లో so the darkest moment in Shravya's life and ఎవరి డార్క్నెస్ వాళ్ళది, also the darkest moment of Siddharth's life is shown through 2D animation. I'm huge 2D animation fan. 2D యానిమేషన్లో ఏంటంటే we can choose ఎంత చూపించాలి, ఎంత చూపించొద్దు, how to portray something sensitive. Also ఎన్నో సెన్సిటివ్ ఇష్యూస్ దీంట్లో ఉన్నాయని ఇందాక అన్నారు కదా. ఇన్ this movie sensitive ఇష్యూస్ని చాలా బ్యూటిఫుల్గా చూపించారనేది యునానిమస్. ఎంత యునానిమస్గా పర్ఫార్మెన్సెస్, ఎడిట్ బాగుంది అన్నారు, ఇది కూడా యునానిమస్గా అన్నారు. And it's a comedy movie. We're laughing while that is dealt with sensitively. Which movie achieves that? A very sensitive topic that is so difficult to even talk about, సెన్సిటివ్గా పాజిటివ్గా పోర్ట్రే చేస్తూ ముట్టుకుంటే పేలే ఒక టాపిక్ని we did it with humour, and I'm very proud of that. That's not a small achievement. Yeah.
And Yamini, hi.
Hi, hi Dheeraj.
So hi. So మీకు one of the crucial sequences was that where you చెప్తారు కదా, లైక్ నాకు ఇంటిమసీ అంటే ఇదే, so this is what intimacy meant to me అని చెప్పేసి. సో ఆ సీన్కి వరుణ్ ఇచ్చిన ఇన్పుట్స్ ఏంటి? What were your inputs? Because you need to own that character as well to portray that as well కదా.
ఇన్పుట్స్ అంటే స్పెసిఫిక్‌గా లైక్ కాంటెక్స్ట్ చెప్పారు. డైలాగ్ టు డైలాగ్ అట్లా ఏం లేదు. మేబీ స్టోరీ, శ్రవ్య క్యారెక్టర్ నాకు తెలుసు కాబట్టి అక్కడి నుంచి I took out all that. అంత ప్రిపరేషన్ కూడా ఏం లేదు దానికి. బట్ న్యాచురల్‌గానే వచ్చింది నాకు తెలిసి. వరుణ్, he was there, పక్క నుంచి చెప్తూ ఉన్నాడు. ఆ సీన్ అప్పుడు కూడా there is no glycerin అట్లాగా నేను చేసిన ఆ సీన్ అయిపోయిన తర్వాత it took some time for me to come out of it, because మనం చాలా విమెన్ అబ్యూస్ గురించి చూస్తూ ఉంటాము. That is not a small thing. Varun story చెప్పినప్పుడు I felt very emotional, చేసినప్పుడు కూడా. అండ్ ఆ సీన్ మేము షూట్ చేసినప్పుడు కూడా వరుణ్ ఆల్సో క్రైడ్. పక్కకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉండే. Because మనం ఇవన్నీ బయటకి చెప్పుకోలేము. It's not a very very sensitive thing కాబట్టి చాలా లోపల నుంచే వచ్చింది. So there is no such preparation for that.
But purely from a performance point of view, by then Yamini was already doing this. She used her body. So doing all that, ఇలా ఒకరు నోరు మూస్తే తప్ప నాకు ఇంటిమెసీ అనేది అర్థం కాదు అనే డైలాగ్ ఏదైతుందో, she naturally start to use her whole body to express. So by then she really opened up. That was only input I gave. Use all of yourself. Yeah.
Varun గారు, అంటే రివ్యూస్ కానీ లేకపోతే టాక్ కానీ డివైడ్ ఎంతో కొంత డివైడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదా మీరు?
సెకండ్ హాఫ్కి యునానిమస్ లవ్ వచ్చింది. నేను ఒకటి ముందు నుంచి తెలుసు సార్ నాకు ప్రీమియర్స్లో, అండ్ ప్రీమియర్స్లో వచ్చింది. అండ్ ఇన్ఫ్యాక్ట్ నిన్న నాకు బొబ్బిలి సాహు, నరసింహ సాహు, the actor who played Revanth, బొబ్బిలిలో super reaction. Bobbili అక్కడ అవునా first half second half divide అంటే లేదు, ఫస్ట్ సీన్ నుంచి ఎంజాయ్ చేస్తున్నారు అంటున్నారు. అనకాపల్లిలో ఫస్ట్ సీన్ నుంచి ఎంజాయ్ చేస్తున్నారంట.
అంటే మాకేమర్థమైందంటే ఇప్పుడు నందు చేసిన మూవీస్ అంటే మాకు ఎప్పటి నుంచో తెలుసు. ఈ రెస్పాన్స్, ఈ రిసెప్షనే మాకు సూపర్ హిట్.
రైట్
సో దానికి అంటే బయాస్డ్గా ఏముండదు, ఇచ్చేశారు. ఆడియన్స్ వర్డిక్ట్ అనేది దొరికిపోయింది. సో రివ్యూస్ అనేది పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది కదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూని మీరు ఎందుకంత సీరియస్గా తీసుకుంటున్నారు?
అదే సార్, దానికి నేను సీరియస్ తీసుకోవట్లేదు sir. I just want to make it strong to those who lovers that ఆథెంటిసిటీతో ఏది చేసినా ఎంత ప్రేమ దొరుకుతుందో కొద్దో గొప్ప ద్వేషం కూడా దొరికే ఛాన్స్ ఉంటుంది.
అందరికీ నచ్చాలని రూల్ లేదు కదా.
లేదు, కానీ నచ్చిన వాళ్ళకి గట్టిగా నచ్చాలి. అండ్ అది జరిగింది అనేది స్ట్రెస్ చేసి చెప్తున్నాను.
అది జరిగిందని మీ బుక్ my shows open చేస్తే తెలుస్తున్నాయి.
తెలుస్తుంది.
సో మాకు నందు పోస్ట్ చేసే వీడియోస్లో ఆ థియేటర్ రెస్పాన్స్ తెలుస్తుంది.
యా సార్, మీ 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 ప్రెస్ బృందంలో కూడా కొన్ని బ్యూటిఫుల్ రివ్యూస్ చూస్తే కూడా తెలుస్తుంది సార్.
సో ఎందుకని అంటే ఎవరైనా మీ థాట్ని అపోజ్ చేస్తే దాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
యా సార్, నేను కొంచెం స్ట్రాంగ్ పర్సనాలిటీ సార్, అండ్ కానీ నేను జోక్గానే ఎక్స్ప్రెస్ చేస్తా కొద్దిగా. అది మీరు పెద్ద మనసుతో నన్ను ఒక తమ్ముళ్ళ స్వీకరించి కొంచెం మందలించి బుజ్జగించండి, అంతేగాని ఇలా నిలదీసి నన్ను జ్యూరీ చేయకండి, భయం వేస్తుంది.
జ్యూరీ కాదు అసలు అంటే ఇది పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ మీ ప్రొఫెషన్ కదా.
అబ్సల్యూట్లీ సార్, ఇది కూడా ఎంజాయ్ చేస్తా సార్, నేను నేర్చుకొని ఇంకా బెటర్ అవుతా.
అంటే అంటే మీకు ఇది ఇంకా అలవాటు అవ్వాలని చెప్తున్నాను.
Thank you so much sir, love you.
So
Absolutely.
నందు గారు, వరుణ్ గారు.
Nandu, సో ఏంటి అసలు ఒక ఎరా స్టార్ట్ అయినట్టుంది దండోరా, వనవీర, అండ్ ఎక్కడ చూసినా నీ సినిమాలే.
అన్న. అవును.
ఒక వైబ్ కనిపిస్తుంది ఎక్కడ చూసినా నీ సినిమాలు అంటాం. ఒక 3 సినిమాలు సక్సెస్ఫుల్గా థియేటర్లో కనిపించడం అనేది మీరు చెప్తున్నారు, మాకు కూడా ఒకసారి ఊహిస్తే నిజమే కదా. ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్, ఒకటి 3 డిఫరెంట్ క్యారెక్టర్స్, అసలు గేరప్ అయినట్టుంది 2006లో కెరియర్ స్ట్రాంగ్గా.
అవును, మూడిటికి మూడు డిఫరెంట్ క్యారెక్టర్స్ కంప్లీట్గా. డెఫినెట్లీ 2026కి మొత్తం అంత ప్రాపర్ ఫౌండేషన్ పడిపోయినట్టే. టు బిగిన్ విత్ నాకు దండోరా December 25th release అయ్యి 2025 చాలా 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 మంచి క్రిటిక్స్ నుంచి, రివ్యూస్ నుంచి, ఆడియన్స్ నుంచి ప్రతి ఒక్కరు ఓనప్ చేసుకున్నారు. అండ్ సో దండోరా టీమ్కి కూడా thank you, అంత ఇంపార్టెంట్ రోల్లో నన్ను నమ్మి నాకు ఇచ్చినందుకు. అందులో కంప్లీట్లీ మెచ్యూర్డ్ రోల్ చేశాను. కట్ టు 1 వీక్లో Psych Siddhartha లాంటి ఒక సైక్ రోల్ చేశాను. Cut to the same day ఒక మెయిన్ స్ట్రీమ్ విలన్ లాగా చేశాను.
విలన్,
నా విలన్ కాదు, యాంటీ హీరో అట. Thank you so much.
Antagonist.
Yeah, so నాకు పర్సనల్గా చాలా సంతోషమైనటువంటి విషయం ఏంటి అంటే కనుక, ఓహో ఈ మనిషి ఈ ఇన్ని పాత్రలు ఈ రకంగా చేయగలడు, ఆ వర్సటాలిటీ అనేది చూపించగలడు అనేది ప్రెస్ వారు ఇంకా ప్రేక్షకులు ఆ ముద్ర నా మీద వేశారు కాబట్టి ఇంకా 2026లో ఇంకా బెటర్గా ఉంటాయి నాకు వచ్చే ఆపర్చునిటీస్ అని ఖచ్చితంగా నమ్ముతున్నాను.
మీరే అన్నారు అంటే ఆడియన్స్ దగ్గర అంటే
బ్యాక్ ముందు ఒప్పుకున్న సినిమా ఒకటి రెడీగా ఉంది. It's called Ugly Story. Feb 14th plan చేస్తున్నాం ఆ సినిమా. ఇప్పుడు కొత్తగా ఒప్పుకున్నటువంటి ఒక సినిమా ఉంది, జనవరి 17వ తారీఖున ముహూర్తం జరగబోతోంది. నేను, వెన్నెల కిషోర్ గారు, వైవా హర్ష గారు చేస్తున్నాం, గోల్డెన్ ఆర్క్ వాళ్ళది. ముందు ఒప్పుకున్న సినిమా కాపీ రెడీ అయిందన్న. ఆ సినిమా గురించి నేను ఇప్పుడే ఇవాళ్లే చెప్తున్నాను, కొంతమంది ప్రెస్లో వాళ్ళు కూడా చూసిన వాళ్ళు ఉన్నారు. ఈ 3 సినిమాలు ఒక ఎత్తున పర్ఫార్మెన్స్ అగ్లీ స్టోరీలో మీరు చూడండి, అసలైనటువంటి విశ్వరూపం చూపించగలిగేటువంటి సత్తా ఉన్నటువంటి పాత్ర, ఆ స్కోప్ ఉంది. నేను చూపించాను అనట్లే, ఆ పాత్రకి ఆ స్కోప్ ఉంది. నా పూర్తి స్థాయిలో నేను దానికి చేశాను. ఆ సినిమా చేసినంత కాలం ఒకటే మనసులో పెట్టుకుని చేసా. ఆ సినిమా ఎక్కడ పాజ్ చేసినా వాడి కళ్ళల్లో కార్తిక్ అనే క్యారెక్టర్ బయటికి కనబడకూడదు అని చేసా. పాజ్లో కూడా కార్తిక్ కనిపించాలి అని చాలా సిన్సియారిటీతో చేసా. చాలా చాలా ఇంప్రెసివ్గా ఉంటుంది. చాలా కొత్త సినిమా. హీరోల సినిమాలు చూశారు కానీ యాంటీ హీరోనే సినిమాకి హీరో అయితే ఏంటి అనేది ఇప్పుడు దాకా చూడలేదు. అలాంటి ఒక కొత్త సినిమాతో మళ్ళీ వస్తున్నాను. It's going to be a very different film.
నందు గారు, నందు గారు, congrats, 1.12 crores gross అని ఇందాక poster చూసాను.
Sir అన్న, thank you, thank you bro, thank you, thank you bro.
And Rana గారు ఫ్రీ అయినట్టేనా ఇప్పుడు?
<laughs> రానా అన్ననా?
అంటే బాహుబలి తర్వాత నాకు తెలిసి ఈ సినిమాకి ఎక్కువ ప్రమోషనల్ వీడియోస్లో కనిపించినట్టున్నారు.
<laughs> రానా అన్నకి చాలా చాలా thanks చెప్పాలి. అలాంటి ఒక స్టార్డమ్ ఉన్నటువంటి యాక్టర్ నేను ఏది అడిగితే అది, ఎలా చెబితే అలా. అసలు సురేష్ ప్రొడక్షన్ నేను రామానాయుడు గేట్ ఎంటర్ అయితేనే అంటున్నారు, నువ్వు వాడినంత ఎవరు రానా బాబుని వాడరు రే అని చెప్పి అంటున్నారు. అసలు సురేష్ సార్తో కూడా చేయాలి, మాకు టైం కుదరక చేయలేకపోయాం. సురేష్ సార్తో కూడా కొన్ని వీడియోస్ అనుకున్నాను, బట్ రానా అన్న లాంటి ప్రొడ్యూసర్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సినిమాకి డబ్బులు పెట్టడమే కాదు, మార్కెటింగ్లో ప్రొడ్యూసర్ ఇన్వాల్వ్ అవ్వటం అనేది ఎంత పెద్ద విషయం. కొత్త ప్రొడ్యూసర్స్ అయినా చేయొచ్చు, ఆయన యాక్టర్ కాబట్టి రానా చేశారని కాదు, కొత్త ప్రొడ్యూసర్స్ అయినా ఇప్పుడు డబ్బులు ఊరికే రావు అని చెప్పి కళ్యాణ్ జ్యువెలర్స్ అయినా ఆయన అంతటికైనా వచ్చి చేస్తున్నారు కదా. మార్కెటింగ్కి యాక్టర్సే ఉండనక్కర్లే, కొత్త ప్రొడ్యూసర్ అయినా వచ్చి స్టార్ట్ డూయింగ్ it, చాలా హెల్ప్ అవుతుంది. అండ్ నా సినిమాకి రానా అన్న గారు చేసినటువంటి ఒక 8-9 వీడియోల వల్ల ఎంత రీచ్ ఉంది అంటే, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మాట అడుగుతున్నారు. మొన్న దేవి థియేటర్కి వెళ్తే కూడా నన్ను అడుగుతున్నారు, ఏంటయ్యా రానా గారు నేను కనీసం ప్రశాంతంగా బాత్రూమ్కైనా వెళ్ళనివ్వట్లేదు కదా అని అంటున్నారు నన్ను. సో రానా అన్నకి చాలా చాలా thank you, I love you so much అన్న.
అండ్ what అంటే మీకు చాలామంది డైరెక్టర్స్ అవ్వచ్చు, ఆర్ ఎల్స్ చాలామంది యాక్టర్స్ కూడా టచ్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఎవరైనా Psych Siddhartha చూడటం ఆర్ ఎల్స్ రెస్పాన్స్ షేర్ చేసుకోవడం ఏమన్నా జరిగిందా?
చూశారండి, చూశారు, రెస్పాన్స్ షేర్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్ట్ చేస్తారు ఇవాళ రేపట్లో. నాకు <clears throat> Jan 1 రోజు సినిమా రిలీజ్ అవటం వల్ల చాలామంది నా ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ కొంతమంది రకరకాల దేశాల్లో ఊర్లల్లో ఉన్నారు. సో వాళ్ళందరూ నిన్ననే ల్యాండ్ అయ్యి రావటం <laughs> జరిగింది. ప్రశాంతంగా ఇవాళ రేపట్లో చూసి ప్రతి ఒక్కరు కూడా పోస్ట్ చేస్తారు. సుకుమార్ సార్ కూడా సినిమా చూస్తున్నారు, ఆయన ఊర్లో లేరు. మన బాబీ గారు, వాల్తేరు వీరయ్య బాబీ గారు, వీళ్ళందరూ చూస్తున్నారు. సో అందరూ చూసి ఒక్కసారి ఏకదాటిగా వదులుతాం. <laughs>
వరుణ్ గారు.
Thank you, thank you so much media మిత్రులందరికీ.
Thank you దివ్య గారు, thank you. మా ఫస్ట్ ప్రెస్ మీట్ మీరే స్టార్ట్ చేశారు, ఇవాళ బ్లాక్ బస్టర్ ప్రెస్ మీట్కి వచ్చారు. Thank you so much.
Thank you so much Nandu గారు, and congratulations to.
Thank you. ఈ చిప్స్ తీసుకుని తీసుకెళ్ళి రాత్రి తింటాం. <laughs> Thank you, thank you అన్న.
Thank you,
ప్రెస్ వాళ్ళందరికీ thank you once again from the bottom of to each and every single person.
thank you so much.
చాలా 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 thank you.